హలో అండి, నమస్తే. నేను మీ జ్యోత్స్న. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ chamagadda fry ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం నేను హాఫ్ కేజీ వరకు చామగడ్డల్ని తీసుకున్నాను. వీటిని మంచిగా ఒకసారి వాష్ చేసేసుకోండి. మట్టి పోయేలాగా మంచిగా వాష్ చేసేసుకొని మనము ప్రెషర్ కుక్కర్లో వేసేసుకొని కుక్ చేసేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ are three whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోండి, సరిపోతుంది. మరి ఎక్కువగా కుక్ చేసుకున్న మెత్తగా అయిపోతాయి చామగడ్డలు. చూడండి, నేను కుక్ చేసుకొని పైన పీల్ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇలా చేసుకొని పెట్టేసుకోండి, ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి ముక్కలు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత one and half table spoon వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఇంకా కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పును వేసేసుకోండి. ఇందులో ఒక నాలుగైదు ఎండుమిరపకాయలను కూడా వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు రెమ్మల్ని వేసేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసేసుకోండి. మీరు కొద్దిగా పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టును ఇంకా కొద్దిగా పసుపును వేసేసుకొని ఇది కాస్త పచ్చివాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. ఈ పోపు కాస్త ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామగడ్డల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఇవి ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోకుండా ఫ్రై చేసేసుకోండి. మనకు ఈ చామగడ్డలు కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సరిపోయేంత కారంని వేసేసుకోండి. నేను ఒక one and half tea spoon వరకు వేసుకుంటున్నాను. ఫ్రైలో కాస్త ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మనము కుక్ చేసుకోవాలి. అప్పుడు చామగడ్డలకి ఉప్పు కారం మంచిగా పడుతుంది. టూ are five minutes పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని చూసేసుకుందాము. ఇప్పుడు వీటిని ఒకసారి ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మనము మూత పెట్టకుండా వీటిని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ స్లోగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకు జిగురు లేకుండా మంచిగా ఫ్రై అయిపోతాయి. మూత పెడితే జిగురు జిగురుగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో one and half tea spoon వరకు నేను కొద్దిగా పుట్నాల పౌడర్ని వేస్తున్నాను. ఇందులో కొద్దిగా కారం, ఉప్పు కలిపి గ్రైండ్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఈ పౌడర్ వేయడం వల్ల ఫ్రై కర్రీస్కి బాగుంటుంది.
ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి. చూడండి, ఫ్రై పొడి పొడిగా అయిపోయింది. ఇలా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.